అవును. చిన్న చిన్న. అవును.
ఇంకోటి తృతీయ పక్షాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఆ పరిస్థితే వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ jagan 4 సీట్లు మద్దతు ఇవ్వడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఇట్లాంటి చిన్న చితక పార్టీలు ఉన్నాయి కదా, 17 స్థానాలు ఇతరులు ఉన్నారు, వాళ్ళు మద్దతు ఇస్తారు కదా బీజేపీకి.
అదే. అదే. ఈళ్ళు 4 ఆళ్ళు 2 అలాగా. ఆ! ఉన్నారు. అవును. హ్మ్. హ్మ్.
240 అక్కడ ఉంది బీజేపీకి. ఇది వాజ్పేయి టైం పరిస్థితి కాదు.
హ్మ్. హ్మ్.
వాజ్పేయి టైంలో వచ్చింది 180, 190 ఆ రేంజ్.
హ్మ్. హ్మ్.
కాబట్టి పూర్తిగా వీళ్ళ మీద డిపెండ్ అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు గతంతో పోలిస్తే డిపెండెన్స్ తక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది మోడీ ఫస్ట్ సెకండ్తో పోల్చుకుంటే, కానీ వీళ్ళు లేకపోతే బతకలేని పరిస్థితి కాదు అది.
హ్మ్. అదేలెండి. హ్మ్.
అందువల్ల వ్యతిరేకత
కానీ ఒక డిపెండబుల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసే పరిస్థితి అయితే ఈసారి థర్డ్ మోడీ ముందు వచ్చింది. ఓకే. అది సరిపోయింది కూటమి అనుకోండి. దానికి కారణం ఆటోమేటిక్ వ్యతిరేకత అని ఒక పాయింట్ అయితే దాన్ని పక్కన పెడితే ఐఎన్డీఏ బలోపేతమో లేదంటే రాహుల్ గాంధీ చేసిన ఆ పాదయాత్ర, జోడో యాత్ర ఏదో చేశారు, అదో ఈయన మొదటి నుంచి డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అనుకున్నా సరే ఎందుకు ఆ టఫ్ ఫైట్, ఆ టగ్ ఆఫ్ వార్ దాకా పరిస్థితి వచ్చింది అంటే ఏం విశ్లేషించారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది.
పుంజుకుంది.
ఎందుకు అంటే సహజంగా 3 సార్లు ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చే వ్యతిరేకత నెంబర్ 1.
వ్యతిరేకత వాళ్ళకి కలిసి వచ్చింది.
రెండవది ఏంటంటే ఇక్కడ ఉనికికి భయపడ్డటువంటి తృతీయ పక్షాలు ఈ